ప్రతి ఒక్క వాహనదారుడు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని దండేపల్లి పోలీసుల ఆధ్వర్యంలో మేదర్పేటలోని కాకతీయ డిగ్రీ కళాశాలలో రోడ్డు నిబంధనలపై వాహనదారులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ తహసీనుద్దీన్ మాట్లాడుతూ, వాహనాలు నడిపే సమయంలో వాహన పత్రాలు, ఆర్సీతో పాటు ఇన్సూరెన్స్, పొల్యూషన్ లైసెన్స్ తప్పకుండా వెంట ఉంచుకోవాలని, ద్విచక్ర వాహనదారుడు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని, కార్లు నడిపే సమయంలో సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోవాలని అన్నారు. వాహనాలను వేగంగా నడపకూడదని, ఆటో డ్రైవర్లు పరిమితికి మించి వాహనాల్లో ప్యాసింజర్లను ఎక్కించుకోకూడదని ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎంతో ట్యాక్స్ గవర్నమెంట్ కడుతున్నారు ఆర్డర్లో. మరి ఎందుకు కడుతున్నారు? ఈ రోడ్ భద్రత మంచిగా ఉండాలా, రోడ్ బాగుంటే కట్టేది. ఆ వెహికల్ రోడ్ వేయాలా? సో చేస్తున్నాం, చేస్తున్నాం. తర్వాత దాంట్లో మనం కాపాడుకోవాలి బాధ్యత మనకు ఉంటుంది, అంటే మనకంటే అందరికీ ఉంటుంది. ప్రజలకి కొందరు అనాచిత ఆలోచన.
సార్, ఈ రహదారి అని చెప్పేసి మీరు చెప్పారు కదా, ఒకటి మేదరమెట్ల బస్ స్టాండ్, రెండు స్పీడ్ బ్రేకర్స్ ప్లాన్ చేయాలి.
అదే నాకు ఎక్కడ ఏంటంటే చెప్తే నేను అది ఏంటంటే స్టేట్ హైవే.
వెహికల్స్ స్పీడ్ వస్తున్నాయి. మార్కెట్ ఉన్నప్పుడు ఏమైతుందంటే బైక్లు టచ్ కావడం కానీ, ఎక్కడికైనా గుద్దడం కానీ అటువంటివి జరుగుతున్నాయి సార్. స్పీడ్ వచ్చి వెహికల్స్ డైరెక్ట్, మొన్న రీసెంట్గా కార్ వచ్చి బైక్ గుద్దింది. అట్లా జరుగుతున్నాయి సార్. అందుకోసం ఒక రెండు స్పీడ్ బ్రేకర్స్ ప్లాన్ చేసారు అనుకోండి, మేము కూడా హెల్ప్ఫుల్గా ఉంటాం. మేము కూడా ఆ రోజు చేయండి.
మనం వెంటనే ఆ రోజు నెక్స్ట్ డే కొంత దాన్ని సిమెంట్ వాటర్ ఏదో చేసినాము. కమిటీ మెంబర్స్ ఎవరు ఉంటారంటే ఎప్పుడు అందుబాటులో ఉంటారు. యాక్సిడెంట్ చూసిన వెంటనే మాకు చెప్పేవాళ్ళు. వెంటనే ఎమర్జెన్సీలో చెప్పారు. అంటే ఆ టైంలో మనకి ప్రాణాలు గోల్డెన్ అవర్ ఉంటుంది. గోల్డెన్ అవర్ అనేది హార్ట్ పేషెంట్ ఉంటుంది, యాక్సిడెంట్ ఉంటుంది. ఆ 1 అవర్ మాత్రం దేవుడు మనకి టైం ఇస్తాడు. ఆ 1 అవర్ మనం కాపాడుకుంటే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఇక చూసుకుంటే పోతున్నాడు అనుకోండి, ఇప్పుడు నా సమాజంలో చూస్తా ఉంటే రోడ్డు మీద మర్డర్ జరుగుతుందే చూస్తున్నాడు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే వీడియో తీసుకుంటే తిరుగుతున్నారు. అంటే ఓకే, వీడియో తీసుకున్నారు, కానీ మనం ఎంత ఉంటుంది ఆ ప్లేస్లో రేపు మనం ఉంటే ఎట్లుంటుంది ఒక ఉద్దేశంతో ఈ కమిటీ మెంబర్స్ పెట్టడం జరిగింది. అందులో రోడ్ సేఫ్టీ కమిటీ మెంబర్స్ ఈ పర్మనెంట్ ఉంటారు. మీ ఐదుగురు ఆరుగురు ఉంటారు. ఆ లిస్టు ఎప్పుడైనా చిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఐదుగురు రావాల్సింది చెప్తా ఉంటాం. ఐదు ఏం చేయాలంటే ఎమర్జెన్సీ విషయం ఏంటంటే రోడ్ సేఫ్టీ వీక్ జరుగుతుంది. అంటే నవంబర్ 1 నుంచి నవంబర్ 7 వరకు రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ ప్రోగ్రాన్ని మా యొక్క సిపి గారి ఆదేశం మేరకు, డీసీపీ గారి మరి ఏసీపీ గారి ఉత్తర్వుల మేరకు సిఐ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది ముత్తపేటలో ఆల్రెడీ చనిపోయాడు. లాస్ట్ టైం డ్రింక్ చేసి కావచ్చు. సరే, ఓవర్ డ్రైవింగ్ లేకపోతే చిన్న ఇలా ఉంటుంది, లాస్ట్ మనం చెప్పలేము కాబట్టి ఒక అయింది. కానీ అతని ఆహారం చాలా మంది ఉంటారు. అంటే పిల్లలు, ఫ్యామిలీ ఉంటుంది. హ్యాపీగా పండుగలు, పబ్బాలు పోయేటోళ్ళు, అక్కడ పోయేటోళ్ళు, ఇక్కడ పోయేటోళ్ళు అందరూ ఉంటారు. కానీ ఒక్కసారి ఇంటి పెద్ద మనిషి లేకపోతే మొత్తానికి మొత్తానికి జీరో అయిపోతారు. లాస్ట్కి ఒక ఇంటికి పోయి అడుక్కోవాల్సి వస్తుంది, అలాంటి టైం వస్తుంది. మనం ఎంత హుందాగా ఉన్న జీతంతో హుందాగా మనం బతుకుతున్నాం. ఎంతో కొంత జీతంతో, దేవుడి ఇచ్చిన వరంతో, మన కష్టానికి ఫలితం, లేదా మన తాతలు వచ్చే ఆస్తులు కూడా అవన్నీ ఉండవు. ఇవాళ ఉంటే కొంత పోతాయి. ఎంత కష్టం వచ్చినా, ఎంత సంపాదించినా లాస్ట్కు ప్రాణం అనేది రేపు ఉంటుందో ఉండదో ఎవరికి తెలియదు. నువ్వు మంచిగా పోయినా కూడా అచ్చోడు మంచిగా ఉంటాడు, అట్టోడు కావచ్చు. లేదా ఆర్థికంగా దెబ్బతింటుంది. ఒక ఆటో రిపేర్ కావాలంటే, చిన్న టచ్, చిన్న పెయింటింగ్ అంటే మినిమం 5,000 పడుతుంది. మరి చూడండి, 5,000 10,000 పెట్టాలంటే.